హాయ్ అండి, welcome to my live. Live live చూస్తున్నారు ప్లీజ్ కామెంట్ చేయండి. లైవ్ చూస్తున్నారు ప్లీజ్ కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కామెంట్ చేయండి ఫ్రెండ్స్. లైవ్ చూస్తున్న వాళ్ళు కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
నేనా బండి
అబద్ధం చెప్పలేను, నా వద్దు అంటే నువ్వే మరి నేను దాచలేను. నిజమని అబద్ధం చెప్పలేను, నా వద్దు అంటే నువ్వే మరి నేను దాచలేను.
హాయ్ అండి, welcome to my live. Welcome to my live. వాళ్ళు ప్లీజ్ కామెంట్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్. లైవ్ చూస్తున్న వాళ్ళు. హాయ్ అండి, welcome to my live. Live చూస్తున్న వాళ్ళు ప్లీజ్ కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ స్క్రీన్ని డబుల్ టచ్ చేయండి ఒక్కసారి. అందరూ స్క్రీన్ని డబుల్ టచ్ చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్. ప్లీజ్ స్క్రీన్ని డబుల్ టచ్ చేయండి ఒక్కసారి అందరూ ప్లీజ్ ప్లీజ్. ఇలా ఇలా అనండి, ఇలా ఇలా అనండి ఒక్కసారి. లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్ ప్లీజ్. కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలా హైడ్లో ఉండొద్దు ఫ్రెండ్స్, కామెంట్ చేయండి. ప్లీజ్ ఫ్రెండ్స్ కామెంట్ చేయండి. స్క్రీన్ని డబుల్ టచ్ చేయండి ప్లీజ్. స్క్రీన్ని డబుల్ టచ్ చేయండి, స్క్రీన్ని డబుల్ టచ్ చేయండి. ఇలా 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 ఇలా. హరే ఉయ్యాల హరీష్ ఉయ్యాల. హాయ్ హరీష్ గారు, బాగున్నారా? ఎక్కడి నుండి చూస్తున్నారు హరీష్ గారు లైవ్? బాగున్నారా? ఏ ఊరండి హరీష్ గారు? హైడ్లో ఉండద్దు ఫ్రెండ్స్, కామెంట్ చేయండి ప్లీజ్. ఉయ్యాలవాడ ఎక్కడ మీ ఊరు? కరీంనగర్ అండి మాది, కరీంనగర్. కరీంనగర్ దగ్గర ఒక పల్లెటూరు అన్నమాట. హెడ్లో ఉండద్దు ఫ్రెండ్స్ ప్లీజ్. స్క్రీన్ని ఒక్కసారి డబుల్ టచ్ చేయండి, లైక్ ఇవ్వండి ప్లీజ్. హరీష్ గారు ఏం చేస్తుంటారు? కరీంనగర్ దగ్గర ఏ ఊరు? మీదే ఊరు హరీష్ గారు? మంథని సైడ్, ఇటు మంథని మంథని. ముందు నిలబడి అబద్ధం చెప్పలేను, నా అంటే నువ్వే మరి, ఈ నిజం దాచలేనే. అద్దం ముందు నిలబడి అబద్ధం చెప్పలేనే. అద్దం అంటే నువ్వే మరి, ఈ నిజం దాచలేనే. కరీంనగరేనా మీది? ఓకే అండి. ఇటు మంతిని సైడు మాది. తాడిచెర్ల. తాడిచెర్ల విని ఉంటారా ఎప్పుడైనా? విన్నారా తాడిచెర్ల? సింగరేణి అయింది మా దగ్గర. హైడ్లో ఉండద్దు ఫ్రెండ్స్, కామెంట్ చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్.
అదే బీడి బీడి ఎవరు తీసుకురా ఇక్కడ అదే చెప్తా ఇప్పుడు ఆరున్నర
తిరుగల్ల పెద్దిరెడ్డి బిడ్డనే ఓ రామచిలుక, గౌరాలి నన్ను చేసి పెంచనే ఓ రామచిలుక.
తాసిన మరి ఎవరు తీసిరా ఎవరు తీసిరా నేను అంటాను. బీడి నువ్వు తీయమన్నావా రా బీడి? నువ్వు తీయమన్నావా?
తిరుగల్ల పెద్దిరెడ్డి బిడ్డనే ఓ రామచిలుక,
నీ
గౌరాలి నన్ను చేసి పెంచనే ఓ రామచిలుక.
నువ్వు తీయమన్నావా మరి? నువ్వే నువ్వే
హరీష్ గారు, మీకు ఛానల్ ఉందా? ఉంటే నా చా నా వీడియోకి ఒక కామెంట్ పెట్టండి, నేను సబ్స్క్రైబ్ చేస్తాను. కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఛానల్ ఓపెన్ చేసి వీడియోస్ చూడండి, నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్.
ఎంత మంచి వాడవయ్య చందమామ, నిన్ను చూసి పొంగిపోయే చదువులమ్మ. ముద్దు బిడ్డ ఉంది నిన్ను భారతమ్మ, ముద్ద బంతి పూల దండ వేసుకో.
పైసలు
నీలాగా నీలాగా
ఏ ఈ సెల్లి ఒకసారి ఫోన్ చేసి కానీ చేసేయాలి రా, నీ ఫోన్ చేయాలి ఒకసారి చూడాలి పైసలు
చుక్కలాగా, చిట్టి చుక్కలమ్మ.
పై పైసలు అడిగింది తర్వాత చేయాలి చేసేయాలి.
లా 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 లా.
నాకు లాస్ట్ చేసిన లాస్ట్ చేసి అట్లా చేయాలి. నేను చేసిన చేయాలి చేస్తే ఖాతా
చాతని ముందుకు తీసుకుపోయే బాటకు దారి పోచారంట. ఇది పండగ.
చేయరాగా ఫోన్ చేసి ఒకసారి మళ్ళీ అంతంగా అంతా చెప్తా
నమస్తే నమస్తే కలెక్టర్ నమస్తే.
మనం చేస్తే మరి ఏమంటారు మరి ఇక చేస్తారా మరి ఏమంటారు మళ్ళీ మళ్ళీ ఆడుతున్నా
ఎంత మంచి వాడవయ్య చందమామ, నిన్ను చూసి పొంగిపోయే చదువులమ్మ.
మళ్ళీ ఆడుతున్నా రారా ఫోన్ చేసి ఏయ్ ఆడు కొంచెం ఫోన్ చేసి ఏయ్
గౌరవి నిన్ను చేసి పిలిచెనే రామ చిలుక.
ఇద్దరు ఫోన్ మళ్ళీ ఇస్తారా?
లాలా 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 లాలా
నీకు
లాలా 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 లాలా.
నాకు
చందమామ.
జాతీయరా?
చందమామ.